అరేంజ్మెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయా?
అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి సార్.
శ్రీదేవి గారు ఎక్కడ?
అమ్మా శ్రీదేవి.
నమస్కారం అండి.
Thank you Sridevi గారు.
My pleasure అండి. డెలిగేట్స్ కి బొకేస్ ఇచ్చి రిసీవ్ చేసుకోవటం నేను చూసుకుంటాను. ఇంకా మన వాళ్ళు కొంతమంది అక్కడ ఉండి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు.
సరే, మనం వెళదాం. Let's receive them.
పదండి.
Yeah.
Hi Divya, how are you?
Fine aunty.
Come on, let's go.
Hi Johnny, welcome home.
వచ్చేసారు. హాయ్, స్వర్ణాంధ్రప్రదేశ్కి స్వాగతం, సుస్వాగతం.
నోర్మయ్.
అదేంటి ట్రెడిషన్ మెయింటైన్ చేయమన్నారు కదా?
సత్యబాబు.
ఇంకెందుకు రావటం?
Hello sir.
Hi, welcome to India.
Thank you.
Hey ready రెప్పైద్దు.
Hello, welcome.
Why do you do this?
<laughs> It is our tradition to light up lamp before commencement of any important event. It gives us positive energy and approach, devotion, commitment towards the work what we do.
Oh, I see. Excellent.
Thank you.
Mister Vivek, can I know something about the Indian villages and the dominant factors?
Indian villages
I'll explain it to you. Indian villages are known for their simplicity. Agriculture being the backbone of Indian economy, villages are pillars on which the nation stands. People in villages live with unity and integrity, sharing each other's joys and sorrows as members of one family.
Thank you very much. We're impressed by the explanation on Indian villages and have come to an understanding that we should cooperate with each other.
Mister Vivek, we are impressed by your involvement in this project and we accept the budget of rupees three hundred crores and we are very obliged to work with you.
We'll go for the agreements and release the first payment of fifty crores on submission of final master plan.
Thank you, sir. Thank you very much.
Our pleasure.
Sridevi,
ఏంటంకుల్?
మన సాంప్రదాయం గురించి చాలా బాగా చెప్పావమ్మా. నిజం చెప్పాలంటే ఇవాళ మావాడి ప్రాజెక్ట్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నువ్వే.
Thank you uncle.
ఓ నమస్కారం సార్. నమస్కారం. Sorry sir.
అయ్యి బాబోయ్, ఈ ప్రాజెక్ట్ ఓకే చేయను నా తలపానం తోక్కొచ్చింది తెలుసా?
ఏంటి నీకు తోకుందా?
ఇదేనా తోక?
త్వరగా రండి.
రేయ్ ఎవర్రా నువ్వు?
ప్రెస్.
అలాగే.
ఏంటండి మీరు?
నువ్వే కదా ప్రెస్ ఏమన్నా.
ప్రెస్ అంటే పేపర్ రా. సారీ సార్, మీరేమనుకోవద్దు.
మరి అది వివరంగా చెప్పచ్చు కదా.
మంచి మందులో ఉన్నాడు మా బాస్ అక్కడ ఉన్నారు, వెళ్ళండి.
సార్, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీకే ఓకే అవడం మీరు అదృష్టంగా భావిస్తున్నారా?
నేను లక్కు నమ్ముకోను, వర్క్ నమ్ముకుంటాను.
అంటే మీకు అదృష్టం మీద నమ్మకం లేదా?
అదృష్టం అంటే దారిలో దొరికే రూపాయలంటిది, కృషి కష్టపడి సంపాదించిన రూపాయలంటిది. దొరికి దొరకని రూపాయలంటే అదృష్టం మీద నాకు నమ్మకం లేదు.
Very good sir. Sir, అసలు మీరు ఈ స్థాయికి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మా నాన్నగారు. మా నాన్నగారు నాకు దారి చూపించారు, దాన్ని నేను పెంచుకుంటూ వెళ్తున్నాను.
నమస్కారం సార్.
మీరు?
హలో, నమస్కారం సార్. షేక్ హ్యాండ్ ఇవ్వండి. నమస్కారం సార్. నమస్కారం. నమస్కారం అమ్మా.
నమస్తే. మీరు?
Very good. నమస్కారం సార్.
అలాగే.
అలాగంటారండి నమస్కారం చేయండి సార్.
అలాగేనా?
అరే అలాగంటే నమస్కారం చేయండి సార్. నమస్కారం సార్. నమస్కారం అండి.
ఏంటి మీకు ఎవరు కనిపించినా నమస్కారం పెడతారా?
అంతేనండి.
అయితే మా తాతయ్య కూడా ఎట్టరా?
పిలిపించండి, పెడతాను.
ఆయన ఇక్కడ లేడు, పైన ఉన్నాడు.
పై పైన అంటే ఏ ఫ్లోర్లో అండి?
సిల్లి, పైన అంటే చచ్చిపోయాడు.
ఆహా, అయితే వెళ్దాం పదండి.
మామూలుగా వెళ్ళటం కుదరదు, రాకెట్ వేసుకుని వెళ్ళాలి.
అయితే నీ దగ్గర పేపర్ ఉందా?
ఎందుకు?
రాకెట్ తయారు చేద్దాం. అదిగో నమస్కారం పెట్టు.
నమస్కారం అండి.
వెళ్ళు వెళ్ళు. నమస్కారం సార్. నమస్కారం పెట్టండి సార్, మీకు దండం పెడతాను, నేను వెళ్ళిపోతాను.
నమస్కారం.
Thank you sir.
ఈయన ఎక్కడో చూసినట్టుంది.
బాబాయ్ వెళ్దామా?
వీళ్ళందరినీ పంపించేసరికి చాలా టైం పడుతుందమ్మా, నువ్వు ఆటోలో వెళ్ళు.
అలాగే.
ఏంటండి చంద్ర గారు, ఈ టైంలో ఒంటరిగా ఆటోలో పంపుతారా? శ్రీదేవి గారు మన గెస్ట్, దగ్గరుండి పంపాల్సిన బాధ్యత మంది. మీరు వెళ్ళి గెస్ట్లకి ఏం కావాలో చూసుకోండి, నేను డ్రాప్ చేస్తాను.
అలాగే సార్.
పదండి.
వెళ్ళమ్మా.
Today is a golden day for me. ఇప్పటి వరకు ఇండియాలో నెంబర్ వన్ ఆర్కిటెక్ట్గా ఉన్న నాకు ఇప్పుడు ఇంటర్నేషనల్గా గుర్తింపు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. Really very happy today.
అనుకున్నది సాధించినప్పుడు అంతకుమించి ఆనందం ఇంకేముంటుంది చెప్పండి.
ఈ సక్సెస్లో మీకు బాగుందండి. మన ట్రెడిషన్ గురించి చాలా గొప్పగా చెప్పి వాళ్ళని బాగా ఇంప్రెస్ చేశారు.
Thanks అండి.
You are most welcome.
అదేనండి మా ఇల్లు.
Oh okay okay,
thanks అండి, వస్తానండి.
అలాగే. శ్రీదేవి గారు ఒక నిమిషం.
తీసుకోండి. నేను ఎవరి శ్రమ ఉంచుకోను. ఎవరైనా డబ్బు కోసమేగా పనిచేసేది. మీరు నా కోసం పన్నెండు గంటలు కష్టపడ్డారు. గంటకు ఐదు వేలు చొప్పున అరవై వేలు, మిగతా నలభై వేలు నా గిఫ్ట్. ఏంటి తక్కువని ఫీల్ అవుతున్నారా? ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
దీనికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది రెండు అక్షరాల డబ్బు కాదు, రెండు అక్షరాల thanks. దాన్ని తెలుగులో కృతజ్ఞత అంటారు. అది చాలా బరువైంది, విలువైంది. డబ్బుతో దాని పరువు తీకండి. నేను ట్రెడిషన్ని నమ్ముకొని వచ్చాను, అమ్ముకోవడానికి కాదు.
Good morning my son.
Good morning daddy. Coffee మీరు తెచ్చారేంటి?
కొడుకు తండ్రి అవడంలో తప్పే ఉందిరా. నిన్న జరిగిన ఫంక్షన్ గురించి పేపర్లో చాలా బాగా కవర్ చేశారా. మొత్తం నీ గురించే రాశారు. ఆ ఫోటోలో నువ్వెంత ఆనందంగా కనిపిస్తున్నావో తెలుసా? కానీ ఆ ఆనందం ఇప్పుడు నీ మొహంలో లేదు. రాత్రి ఫంక్షన్ హడావుడిలో శ్రీదేవికి thanks చెప్పడం మర్చిపోయానని మార్నింగ్ ఫోన్ చేసి మాట్లాడాను. మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్ గురించి చెప్పింది. నీ తరఫున సారీ చెప్పడం తప్ప ఇంకేం మాట్లాడలేకపోయాను. రేయ్, నీ అభిప్రాయాల్లో మార్పు రావాలని ఆశించడం తప్ప మార్చుకోమని ఆర్డర్ చేయలేను. ఆలోచించు, నువ్వు తెలివితేటలు లేనివాడివి కాదు.
యహ, పొద్దున్నే ఎవడా ఐడియా? ఎవడా?
నేను రా కొండబాబుని.
ఎరా ఎలా ఉన్నావురా?
బోర్లా పడుకొని ఉన్నాను రా.
పోను కాసేపు ఒంగో బాగుంటది.
ఇంకెప్పుడు ఒంగోలేనట్రా.
అదేంట్రా ఏమైంది?
మనిషికి వెనకాతలుంటాయి ఇడ్లీలు,
ఇడ్లీలు కదా కిడ్నీలా.
అయ్యే నుజ్జు నుజ్జు అయిపోయాయంట్రా. అవి కొత్త అయిపోతే నేను చచ్చిపోతానట్రా.
పోతే పోనీ కొత్త ఏం చేసుకో.
నువ్వు వేయించుకోమంటే వేయించుకుంటాను రా.
ఒకటి కాకపోతే మూడు వేయించుకోరా, ఏదో మొహమాటం నీకు.
అరే మనిషికి రెండే ఉంటాయంటగా.
ఒకటి ఎక్స్ట్రా వేయించుకో.
నువ్వు ఎంత గొప్ప మిత్రుడివిరా.
మనం ఇద్దరు మిత్రులు రా. నువ్వు అర్జెంట్గా కిడ్నీలు వేయించుకో, నేను వచ్చి బొక్క ఇచ్చేస్తాను.
అలాగే అలాగే. ఓ అమ్మాయి ఇడ్లీలు వేసుకో, ఏడు ఏడుకు ఉండాలా.
ఏంటి పొద్దు నుంచి ఊరికే తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు?
మనం రాజమండ్రి పెడుతున్నాం కదా, ఆ వివరాలు మాట్లాడుతున్నాను.
అవును నాకు తెలియక అడుగుతాను. మన బాస్ ఆల్రెడీ మన ప్రాజెక్ట్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళాడు.
అవును,
అక్కడి నుంచి ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చారు. మన ప్రాజెక్ట్ ఓకే అయింది, మనం అంతా పార్టీ చేసుకుని తాగేసి పడిపోయాం. ఇంకా మళ్ళీ విలేజ్ ట్రిప్పులు ఏంటని
అంతకంటే బెటర్ మోడల్స్ ఏమైనా దొరుకుతాయని మనం అందరం కలిసి విలేజ్కి వెళ్తున్నాం. అర్థమైందా?
ఒక్క ముక్క అర్థం కాలేదు, అందుకే అర్థం కాలేదని చెప్తున్నాను.
నేను మాట్లాడింది తెలియరా?
ఎగ్జామ్ చాలా బాగా రాశాను నానమ్మా. రేపు బయలుదేరి వచ్చేస్తున్నాను. ఓకే, ఉంటానే, బాయ్.
హాయ్,
బాబాయ్ ప్రియా ఆఫీస్కి వెళ్ళారు.
నేను వచ్చింది మీకోసం.
ఇంకో చెక్ ఇవ్వడానికా?
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అవునండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నా గురించి మీకేం తెలుసు?
కాశ్మీర్ అందంగా ఉంటుందని చెప్పడానికి వంద సార్లు చూడక్కర్లేదు, ఒక్కసారి చూస్తే చాలు. అవునండి, రాత్రంతా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను.
నాకు మీ పద్ధతులు నచ్చలేదు. మీకు నాకు సరిపడదు. మీరు వెళ్ళొచ్చు.
ఒక నిమిషం, నన్ను మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు, అందుకే అలా మాట్లాడుతున్నారు. చూడండి, మన ప్రతి కలయికలోనూ నేను మీకు దూరం అయ్యానేమో కానీ మీరు నాకు దగ్గర అవుతూనే ఉన్నారు. ఆ రోజు మీరు నాకు పర్సు ఇచ్చినప్పుడు మీకు డబ్బు ఇవ్వబోతే నన్ను తప్పట్టారు. ఎవరు రుణం ఉంచుకోకూడదన్న పెద్దల మాటలు గౌరవం ఇచ్చి నేను మీకు డబ్బు ఇవ్వబోయాను. అది తప్ప? మీరు నా కంపెనీకి హెల్ప్ చేసినందుకు చెక్ ఇవ్వబోతే అప్పుడు కూడా నన్ను తప్పట్టారు. అనుకున్నది జరిగితే దేవుడికి ఏదో రూపంలో ఇచ్చుకుంటాం, కానీ అది దేవుడికి ఖరీదు కట్టడం అయితే నేను కూడా మిమ్మల్ని ఖరీదు కట్టడం అవుతుంది. నేను చాలా ఖచ్చితంగా మాట్లాడతాను, నా మాటలే అంత. అవి కొందరిని బాధ పెట్టొచ్చు, కానీ నేను బాధ పెట్టాలని అన్నాను. చూడండి, ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ తెలియజేయడానికి ఫ్లవరో కవరో తీసుకెళ్ళి చెప్పడానికి కూడా మొహాట పడతారు, అంతేకాని ఇలా మొహం మీద గుద్దినట్టు చెప్పరు. మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ నిర్ణయాన్ని ఇప్పుడే చెప్పమన్నాను. లైఫ్ మ్యాటర్ కదా, ఆలోచించుకుని చెప్పండి. మీకోసం, మీ నిర్ణయం కోసం రేపు ఐదు గంటలకి తాజ్ బంజారాలో వెయిట్ చేస్తుంటాను. బాయ్ అండి.
హాయ్.
శ్రీదేవి, నువ్వు?